కేంద్ర ప్రభుత్వ కేంద్ర హోంశాఖ సూచనలను అనుసరించి గురువారం సాయంత్రం జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నారాయుడు పేర్కొన్నారు. ప్రతి విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా వివరించామని తెలిపారు. ఈ సందర్భంగా అదనపు SP D Subbaraju, RDO are Krishnanayak, జిల్లా అగ్నిమాపక అధికారి మార్టిన్ లూథర్ కింగ్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి doctor K Venkateswararao, CPO L Appala Konda, DIPRO CH Srinivas, ARDSP Ravikumar, రాష్ట్ర సమాచార కేంద్రం ఇన్ఛార్జ్ సహాయ సంచాలకులు ఎం లక్ష్మణాచార్యులు, సహాయ ఫైర్ అధికారి శ్రీనివాస్, తహసీల్దార్ పాపారావు, డిఎస్సి, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య, పోలీస్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది, ఇతర బృందాలు సభ్యులు పాల్గొన్నారు.
Government, Ministry of Home Affairs, Ministry for Home Affairs, అలాగే స్టేట్ గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు మనం మన రాజమండ్రిలో, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నానికి మనం కేటగిరీ 2 కింద ఇవ్వడం జరిగింది. మనం విశాఖపట్నం దగ్గరలో ఉన్నాం కాబట్టి మనం కూడా అలర్ట్గా ఉండాలని, హై అలర్ట్ ఉండాలనే ఉద్దేశంతో Home Affairs, Ministry Home Affairs వారి ఇచ్చిన ఆదేశాల మేరకు మనం అన్నీ కూడా మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అలాగే పొద్దున అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, రాజమండ్రి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఏనాడైనా ఎప్పుడైనా కూడా మనకు ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు రావచ్చు అనే ఉద్దేశంతో మన జిల్లాలో అక్కడక్కడ మా ఎయిర్పోర్టును, తర్వాత కొన్ని ఇండస్ట్రీస్ ప్రాంతంలోను అన్ని చోట్ల కూడా ఇలాంటి మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అలర్ట్ ఉండాలని భావిస్తున్నాం.
రాజమండ్రి మొత్తం అన్ని మండలాల్లోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ మాక్ డ్రిల్లు, దీని తాలూకా సెక్యూరిటీ ఆడిట్ గత 10 రోజుల నుంచి డీజీపీ గారి ఆదేశాలపై చేస్తూ ఉన్నారు. అలాగే మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్పై నిన్నటి నుంచి మేము ఈ ప్రాక్టీసు అన్ని మండలాల్లో ఎంఆర్ఓలు, అలాగే అన్ని సబ్ డివిజన్లో ఆర్డీఓలు, డిఎస్పీలతోటి, మా ఎస్ఐలతోటి, సిఐలతోటి అనుసరించి తప్పనిసరిగా ప్రజలకు హెచ్చరికలు కానీ సమయస్ఫూర్తిగా ఏమేమి చేయాలి అనేది నడుచుకోవాల్సిన విషయాలని చెప్తున్నారు. నేను కలెక్టర్ గారు, సీఎం గారు మాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియపరిచిన విషయాలు ముఖ్యమైనవి. ఒకటి, ఈ రోడ్డు మీద ఈ అలారం వచ్చిన వెంటనే ఎవరూ కూడా పరిగెట్టకూడదు, నడవకూడదు. సింపుల్గా క్రాలింగ్ చేయాలి. అంటే ఇలాగా రోడ్డు పైన పడుకున్నట్టుగా ఉండి ఈ చెస్ట్ గ్రౌండ్కి టచ్ చేయకుండా, హార్ట్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి.